నా పేరు మండపు మధు, అడవి సోమనపల్లి గ్రామము. ఈ సోమనపల్లి అనే గ్రామము గత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో పాతూరు దగ్గర ఉండేది. ఆ ఊరికి చుట్టూ మానేరు నీళ్లు వచ్చి నిండిపోయిన తర్వాత శ్రీధర్ బాబు గారు, వారి తండ్రి శ్రీపాదరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మూడు వందల ముప్పై నాలుగు ఇల్లు శాంక్షన్ చేసి ఫారెస్ట్ భూమిలో ఎవరు అడ్డంకి లేకుండా అదేవిధంగా నూట పది స్తంభాలు, అదేవిధంగా వైరుతో ఇక్కడ ఊరు స్థాపించడం జరిగింది. వారికి ఈ ఊరు ఎల్లవేళలా రుణపడి ఉంటుంది. అదేవిధంగా నేడు అడవి సోమనపల్లి గ్రామంలో ఇందిరమ్మ పైలట్ ప్రాజెక్టు ద్వారా దాదాపుగా రెండు వందల డెబ్బై ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి చొరవతో ఇక్కడ ప్రతి గల్లీకి కూడా సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. శ్రీపాదరావు గారికి వారి ఆశయాలను, వారి తమ కుమారుడైన మంత్రివర్యులు వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతారని మాట ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాం మా ఊరు తరపున. గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగున్నది, అందరూ సంతోషంగా ఉన్నారు. మా ఊరినైతే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక ఇల్లు మంజూరు చేసిన గౌరవ శ్రీధర్ బాబు గారికి చేతులెత్తి ఊరు తరపున నమస్కారం చేస్తున్నాను.